హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానమ్మా. ఫస్ట్ మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీ అందరూ బాగోవాలని, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా మీ సాయమ్మ కోరుకుంటుంది. ఏమ్మా, అందరూ బాగోవాలి. ఎలా ఉన్నారు? ఈవేళ చక్కగా పూజ చూపిద్దాం మీకు, మా ఇంట్లో వంటలు చూపిద్దామని చెప్పి. ఏమ్మా, అందుకని రండి. అందరింట్లో చేసుకునేయే పులిహార, దద్దోజనం, అత్తెసర, ఈవేళ పచ్చి పులుసు. అమ్మ పులిహార, శనగలు, బెల్లపు తానుకులు, ఉండ్రాళ్ళు. ఆ మహానుభావుకి ఇష్టమైతే ఎన్నైనా చేయొచ్చు, ఓపిక ఉండాలి కానీ మనకి. అన్నీ చేసి చూపిద్దామని చెప్పి చక్కగా చేసిన తర్వాత మీకు మళ్ళీ రెడీ అయిన తర్వాత అమ్మ అందంగా వీడియో చూపిస్తాను, పూజ కూడా చూపిస్తాను ఈవేళ. ఓకేనమ్మా, వంట మొదలెట్టుకుంటాను. 6 అయింది టైం, చక్కగా రెడీ అయ్యి ఇలా వచ్చాను. ఓకేనమ్మా, ఈవేళ స్పెషల్ అన్నీని నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను, శనగలు ఏమ్మా ముదకాలంట, ముదకాలు చేస్తున్నాను, బెల్లపు తానుకులు వండుతాను, గారెలు వండుతాను, అన్నీ చక్కగా మీకు చూపిస్తాను. ఓకేనమ్మా, మళ్ళీ మీకు చూపిస్తాను. మద్దండి, ఇప్పటికి పులిహార అయిపోయింది, శనగల తాలింపు అయిపోయింది, కుడివాళ్ళు వండేసాను. అమ్మా ఇగోరా కుడిమి ఇలా స్టీమ్ చేస్తాను నేను. చక్కగా కుడుములు చేసేసి అరిటాకుతోనంట అరుగుదల బాగుంటుందని ఊరు మా అమ్మమ్మ గారు. ఎప్పుడు కూడా మనం పిండి వంటలు చేసుకున్నప్పుడు శుభ సూచనలకి ఇలాగ అరిటాకు వేసుకోవాలి. అదిగో దీని ఫ్లేవరు దాన్ని పడుతుందన్నమాట. అందుకనే అరిటాకులో భోంచేస్తారు అమ్మా. దేవుళ్ళ దగ్గర పెట్టినప్పుడు కూడా అరిటాకే మనం వాడతాం. అదిగో అక్కడికి అలాగా అరకిలో చేసాను రవ్వ. ఇదిగోనమ్మా, అందరూ నీళ్ళతో ఉక్కబెడతారు, నేను పిండి పాలతో ఉక్కబెట్టుకుంటాను. ముమ్ము చేయడానికి కానీ పాల గజ్జికాయలు చేసుకోవడానికి. పాల ముంజు కూడా ఆయిల్లో వేపించకుండా ఈవేళ ఆ గణపతి పప్ప చక్కగా ఆయన తినేది, ఆయిల్ ఫుడ్ తినడు ఆయన, హెల్దీ కాపాడుకుంటాడు చక్కగాను మా అమ్మ అనేది మాట. అందుకనే ఒర్రిపిండి ఇష్టం ఆయనకు, ప్రతీది కూడా ఒర్రిపిండితో చేస్తారు. పూర్వీకుల కాడి నుంచి ఎన్ని వంటలు వచ్చినా ఈ వంటలు మనం చేసుకుంటాం. ఇదిగో ఇప్పుడు అందులో పెట్టడానికి నేను ఏం చేశాను అనుకున్నారు? ఇదేమనుకున్నారు, పూర్ణం కదమ్మా. ఒక కొబ్బరికాయ, లేత కొబ్బరికాయ కోరేసి అమ్మ అంత పచ్చికోవా వేసుకున్నాను, ఒక 100 గ్రాములు పచ్చికోవా చక్కగా. ఏమ్మా పావు కిలో పంచదార, ఒక స్పూను నెయ్యి చక్కగా కలుపుకున్నాను. ఇగో ఇప్పుడు ఇవి పెడదామని చెప్పి బూర్ల పూర్ణం ఎలాగా పెడుతున్నాం కదమ్మా, కేసరి మామూలే, అది చక్కగా ఉంటుంది. ఇది పెడదామని చెప్పి ఇగో చేసుకున్నాను. ఎందుకంటే ఉప్పు వేసేసి నీళ్ళు వేసి ఉక్క పెట్టేస్తున్నారు, అలా కాకుండా చక్కగా పాలతో ఉక్క పెడదామని చెప్పి ఆ మహానుభావుడికి ఇష్టం కాబట్టి. ఓకే, ఇది ఉక్క పెట్టుకున్నాక అన్ని వంటలు మీకు చూపిద్దాం అనుకున్నాను. సర్లే మళ్ళీ మాట చెప్దాం అని చెప్పి అనిపించింది.
ఇదిగో ఈ పాలు ఇలా మరగ్గానే అమ్మా, ఇది ఎంత అనుకున్నారు? పావు కేజీ పిండి. పావు కేజీ పిండి అంటే ఒక గ్లాసుడు పిండి, 2 గ్లాసులు పాలు, చిటికెడు ఉప్పు అంతే. ఇవి మరిగిన తర్వాత పిండి పోసుకునేటప్పుడు ఉప్పు కొన్ని వేసుకుందాం, లేకపోతే ఇరిగిపోయి అది పాల తాలూకు అలా పోయి పాలకోవా అవుద్ది అమ్మా. అది మాట సంగతి. ఇంకో చక్కగా ఉక్క పెట్టుకోవచ్చు. నీళ్ళతో ఉక్క పెట్టిన రుచి వేరు, ఈ రుచి వేరు. అది వెరీ గుడ్. అక్క తిప్పుతుంది కెమెరా తీస్తా, నేను పోస్తున్నాను ఒకటి. మన చెయ్యి నొప్పి పట్టిందిరా, అందుకని కొద్దిగా సహకరించట్లేదు, అంతకని ఏమీ కాదు. ఇది రెండు రకాలుగా ఉపయోగపడడానికి పోసుకున్నాను. పాలు కట్టేసుకుందాం. ఇదిగో ఈ వైట్ వేరేగా ఉంటుంది చూడండి, నేను అన్నానని కాదు కానీ చూడండి ఒకసారి. ఇది రుచికి రుచి అమ్మా, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇదిగో ఈ ఆరిన పిండి మనం ఎంత పోసినా కాదని అందం. మీకు చూపించినట్టు ఉంటుంది, అందరూ చూపిస్తున్నారు కదా. వాటర్ పోసేసి సాల్ట్ వేసి, ఇప్పుడు నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటానమ్మా. సాల్ట్ వేసుకోవచ్చు, బెల్లం ఇష్టమైన వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. సాల్ట్ అయితే పైన తోపు బాగుంటుంది అని అంతకని ఏం కదా. అది అంతే చిటుకుడు. ఇది ఒక్క నిమిషం మూత పెట్టేసామనుకో, ఇది ఇలా మగ్గిపోతుందన్నమాట. ఓకేనమ్మా, మళ్ళీ తయారయ్యాక చూపిస్తాను బంగారం. రెండు బంగారం పిండి ఉక్కు పెట్టాను, చల్లారి పెట్టాను. ఏదేదో చూపించేస్తే ఎలా కుదురుద్దమ్మా? అరగంట పట్టిందిరా ఈ పిండి ఉక్కబెట్టి చల్లారి పెట్టి. ఇది గొప్ప నేను ఇది తయారు చేసుకుంది అప్పటికి. స్పాట్ వీడియోలో అని చెప్పి టకటకా తీసేస్తుంటే ఫస్ట్లో నేను కూడాను అలాగా అయిపోద్ది కోసం అనుకునేదాన్ని. ఇప్పుడు నేను చేస్తాం వచ్చో తెలుస్తుంది. అది కూడా స్టీమ్ అంటే అలా చక్కగా ఇదిగో రౌండ్గా రావాలి, గోళీ వచ్చినట్టు రావాలి. అది ఎక్కడ ఉండలేకుండా పిసుక్కోవాలి. ఇది పాలతో ఉక్కబెట్టాం కాబట్టి చాలా రుచికరమైన రుచి చక్కగా బాగుంటుంది. నీళ్ళతోనే ఉక్కబెట్టేయకూడదు, కొబ్బరి పాలతో కూడా ఉక్కబెట్టుకోవచ్చు, ఓపిక ఉండాలి. కానీ ఇవాళ ఓపిక ఉండదు కదా మరి, అందుకని పాలతో పెట్టాను. మళ్ళీ ఇంకో పండగ చక్కగా దసరాలోను మీకు అందంగా కొబ్బరి పాలతో ఎక్కడ ఇంత నాటు అనేది ఉండకూడదు, పగిలిపోద్ది స్టీమ్లో. అది అరిటాకు వాడతాను ఇవాళ ఫుల్గా.
ఇదిగో ఇది పాత కరెంట్ కుక్కర్ ఉంది, అలాగ ఉపయోగిస్తూ ఉంటాను అయ్యి. అమ్మ పూర్ణం ఒక ఐటెం చేశాను. అమ్మా మళ్ళీ పిండితో మళ్ళీ చక్కగా మనం ఉండ్రాళ్ళ కింద చేసాను, పాల ముంజుల్లాగా. పాల ముంజులు బాయిల్తో. ఇగో ముమ్మి సైట్ల పేరు రండి. చక్కగా పని మట్టికి ఎక్కువే ఉంటుంది, చూపించినట్టుగా ఉండదు. ఇంకొకళ్ళు హెల్ప్ కావాలి అమ్మా. ఇదిగో సిమ్లో పెట్టుకున్నా. ఇవాళ గొప్ప విషయం ఏంటంటే అంటులు తక్కువ. సిమ్లో పెట్టుకుని చక్కగా ఇక ఇందులోనే 3 స్టీములు చేశానంటే కుడుములు వండాను ఇందులోకి. ఇగో అది స్టీమ్ అనేది కంపల్సరీ. అలా అట్టాకు మట్టుకి మహానుభావుడు చాలా బాగా వాడేసాను. మా ఇంటి దగ్గరలో చేలు ఉన్నాయి, అందుకని అరిటాకులు బాగా తాజాగా దొరుకుతాయి. ఇదిగో ఇంకా దీంతో లాస్ట్ వంట ఇక్కడ రెడీ అయిపోయి పూజ దగ్గరికి వెళ్ళిపోదాం అమ్మా. అందుకనే ఇది కూడా చూపించేద్దాం ఇలాగని ఇలా చేసుకోవాలి. 1 మినిట్ శారీలాగా 1 మినిట్ వీడియోలు అంటే కాదు, నేను ఎలా ఉన్నది అలాగే మీకు చూపిస్తాను. ఇది నిజం. ఇదిగో అమ్మా, నేను పోసింది పావు కేజీ పిండి. పావు కేజీ పిండికి 2 ఐటెంలు చక్కగా వచ్చినాయి. చక్కగా వచ్చినాయి. 11 పాల ముంజులు వచ్చినాయి, 11 ముమ్మూసులు వచ్చినాయి. చక్కగా సరిపోయింది. ఇగో ప్లాస్టిక్కి తెచ్చింది పాప. ఇందులో చాలా మోడల్ ఉన్నాయి. ఇదిగోరా ఇప్పుడు సేవండి కూడా వస్తున్నాయంటమ్మా. ఇదిగో సింపుల్గా తెచ్చుకోండి. అయిగో ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. అదిగో అమ్మ రండి, చక్కగా సింపుల్గా చేసేసి ఇదిగో చక్కగా ఇలా చక్క పెట్టేసుకున్నాను పోయి కాడ గుడ్డ పెట్టి తుడిచేసుకుని అంట్లు కూడా తోవిచ్చేసి అక్క చేత. ఇగో దేవుడి కాడికి ఏం కావాలో నైవేద్యానికి అన్నీ తీసేసుకుంది అక్క. ఇగో మిగిలిన మరి ఎవరన్నా ఫ్రెండ్స్ గట్ట వచ్చినా విపరీతమైన వర్షం అమ్మా, ఇక్కడ వర్షం మరి మీ చుట్టుపక్కల ఎలాగుందో తెలదు కానీ వినాయక చవితికి వర్షమే, వర్షంలాగా లేదు ఇప్పుడు తుఫాన్ అంటున్నారు. ఇదిగోనమ్మ చక్కగా కుడుములు పులిహార ఇగోనమ్మ నైవేద్యానికి అక్క తీసేసుకుంది కదా. చక్కగా మనకి ఎన్ని కావాలో అన్నీ తీసుకుని ఈ శుభ్రంగా శుద్ధిగా ఇక్కడ ఉంచుకుని మనం మిగతా అన్ని వంటగదిలో పెట్టేసుకోవాలి. సింపుల్గానే పెట్టుకోవాలి దేవుడి దగ్గర. అవి మళ్ళీ ఉపకారం ఉండేలాగా ఉండాలి మనం ఎవరికన్నా పెట్టుకునేలాగా. ఓకేనమ్మా. తర్వాత మన వినాయకుడి వారిని చూపిద్దాం. ఇదిగో మా టీవీ చూడండి, ఇక్కడ నడుస్తూ ఉంటుంది కానించి అమ్మా చూడండి. మరి మీరు కూడా చూడాలి కదా.
అలాగే పైకి మన బాబా గారిని కూడా చూపించమ్మా చక్కగా. డైలీ నిత్యదీపారాధన బాబా గారికి చూపించమ్మా, బాబా గారిని కూడా చూపించు చక్కగా. ఇవాళ మా మనవడు తీస్తున్నాడమ్మా వీడియో. మా పాప మేము ఇవాళ కొంచెం రెస్ట్.
హలో అండి అందరికీ, మీకు మీ ఫ్యామిలీకి వినాయక చవితి శుభాకాంక్షలు. ఇలాగా మీరు ఎన్నో పండుగలు జరుపుకోవాలని నేను ఆశిస్తున్నాను.
10th చదువుతున్నాడమ్మా మా మనవడు. ఇప్పుడు 15వ సంవత్సరంలోకి అడుగు పెడతాడు రేపు పొద్దున్న 28 ఆగస్టు. ఏమ్మా 10thలో చక్కటి మార్కులు రావాలని మీ అందరి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా. మా బావగారి పేరు చక్కగా శ్రీరామ్ చైతన్య మా మనవడి పేరు. తణుకు లిటిల్ ప్యారడైస్లో చదువుతున్నాడమ్మా. అన్ని ఫస్ట్లో వస్తాడు, చక్కగా మంచిగా చదువుతాడు. మీరు కూడా అందరు పిల్లలు కూడా చక్కగా చదువుకోవాలి అమ్మా. అది ప్రత్యేకత మనకి వినాయక చవితి అంటే ప్రత్యేకత, పిల్లల పండగ. చక్కగా చదువులు వస్తాయి కాబట్టి అందరూ నమ్మ. మరి ఇదిగో మరి ఈ లాంగ్ ఇంతవరకు ఇలాగా ముగిద్దాం. మళ్ళీ రేపు పొద్దున్న వీడియో చేసినప్పుడు మళ్ళీ రేపు నైవేద్యాలు పెడతాను కాబట్టి మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకేనమ్మా? మరి బాయ్ బాయ్.